అస్మద్గురుచరణారవిందాభ్యా నమః. హర హర మహాదేవ. శ్రీమాత్రే నమః. ఈ యొక్క సూర్యనారాయణ ప్రభువు అస్తమించేటువంటి సమయంలో మనము ఏమి చేయకూడదు, సాధారణంగా అందరూ ఏమి చేస్తారు, అది మనం ఈరోజు మన వీడియోలో చెప్పుకుందాం. సూర్యనారాయణమూర్తి అస్తమించేటువంటి సమయంలో పూర్వం పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, ఏమనండి అంటే ఇల్లు తుడవకూడదు, అవునా? అదే విధముగా మన ఇంట్లో ఉండేటువంటి తులసి చెట్టు యొక్క ఆకులు కొయ్యరాదు, ముట్టరాదు. అలా ముట్టినచో లక్ష్మీదేవి మన ఇంటి నుంచి పరారైపోతుంది. ఇంకొకటి, సూర్యాస్తమయ సమయం అంటే సంధ్యా సమయం అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఈ సంధ్యా సమయంలో తలుపులు పూర్తిగా మూసేసి గుర్రో గుర్రో అని నిద్రపోకూడదు. అప్పుడు ఈ లోకములో ఎక్కడైతే అనారోగ్యాలు ఉండవో అక్కడ నుంచి రోగాలన్నీ తీసుకొచ్చి మన ఇంట్లో పెడతాడు. ఎవరు? పరమాత్ముడు, ఆ యొక్క సూర్యనారాయణ మూర్తి. అలా చేసినప్పుడు మనకి శరీరానికి ఎందుకు అనారోగ్యాలు వస్తున్నాయో కూడా మనకి తెలియకుండా అయిపోతుంది మన పరిస్థితి. అదేవిధముగా సూర్యోదయం అప్పుడు కూడా అదే సంగతి. అందుకనే సూర్యోదయానికి ముందే మేల్కొని ఉండాలి. సూర్యుడు వచ్చిన తర్వాత బర్రా బర్రా అని పళ్ళు తోమకూడదు. ఎందుకయ్యా అంటే ఆ యొక్క రోగాలు మనకు తెలియకుండా మన శరీరంలోకి వచ్చేస్తాయి. శరీర వ్యాయామం ఎప్పుడు చేసుకోవాలి మనము అంటే సూర్యుడు ఉదయించడానికంటే ముందుగానే వ్యాయామం చేసుకొని సూర్యుడు అలా పైకి వస్తూ ఉండగా సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకోవాలి ఉదయం పూట. సాయంత్రం పూట ఏం చేయాలి? అదే విధముగా సూర్యుడు సాయంత్రం విడిపోయేటప్పుడు కూడా సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకుంటారు. ఈ విధముగా సూర్యాస్తమయ సమయంలో ఇల్లు తుడవటం వలన ఏమవుతుందంటే మన దగ్గర ఉన్నటువంటి లక్ష్మి మన ఇంట్లో నుంచి మనకు తెలియకుండా వెళ్ళిపోతుంది. అది తెలియక ఆ రెంటి దాకా నిద్రపోయి ఆ రెంటికి నిద్రలేచి శుభ్రంగా ఇల్లులు తుడుస్తూ ఉంటారు. అయితే అదే విధముగా సూర్యాస్తమయం అయ్యేటువంటి సమయంలో తెల్లని వస్తువులు ఏవైతే ఉంటాయో మన ఇంట్లో అవి కూడా ఇవ్వకూడదు. తెల్లని వస్తువులు అంటే ఏమిటండి? పాలు, పెరుగు, పంచదార మొదలగు తెల్లని వస్త్రాలు, తెలుపుకు సంబంధించినవి ఏవైనా సరే ఆ సమయంలో ఇవ్వకూడదు. అదే విధముగా సూర్యాస్తమయ సమయంలో స్నానము చేసి చక్కగా దేవుడి దగ్గర దీపారాధన చేయటం వల్ల మన లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది కానీ బయటికి పరారై వెళ్ళిపోదు. అదే విధముగా సూర్యాస్తమయమైనటువంటి సమయంలో అప్పు తెచ్చుకోవడం కానీ అప్పు ఇవ్వడం కానీ చేయకూడదు. ఈ కాలంలో మనకి ఫ్యాషన్ పెరిగిపోయింది కదండి. ఫ్యాషన్ పెరిగిపోయింది కాబట్టి మనమంతా ఏం చేస్తున్నాం? కేశములు తీయించేస్తున్నాం. కేశములు అనగా జుట్టు. కానీ సూర్యాస్తమయ సమయంలో తీయించకూడదు. ఈ కాలంలో మంగళవారం శుక్రవారం కూడా పట్టించుకునే వాళ్ళు లేకుండా అయిపోయారు జుట్టు విషయంలో. అమావాస్య, అష్టమి తిథులు, కొన్ని నక్షత్రాదుల యందు జుట్టుని కత్తిరించకూడదు. కానీ బార్బర్ షాప్ ఖాళీగా ఉందని మంగళ దగ్గరికి వెళ్ళడం, మంగళవారం వాళ్ళు కూడా మనకి కటింగ్ చెయ్యరు, కానీ బలవంతంగా మనమే కటింగ్ చేయించుకుంటాం. శుక్రవారము జుట్టుని తీయించకూడదు, కానీ ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పినా జుట్టుని తీస్తాం, నువ్వు నాకు చెప్పేదేంటి అని. కానీ దానికి మనము ఆ దరిద్రాన్ని అనుభవిస్తాం. అదే కర్మఫలము. ఆ కర్మఫలం అనేటువంటి దాని గురించి కూడా నేను మీకు తెలియచేస్తాను మరొక వీడియోలో. కర్మ అనేటువంటిది ఎలా మనల్ని పీడిస్తుందో కూడా నేను మీకు తెలియచేస్తాను. అదే విధముగా సూర్యాస్తమయ సమయంలో మనం చేసేటువంటి ఇంకొక దరిద్రపు పని ఇంకొకటి ఉంది. ఏమిటి ఆ దరిద్రపు పని అంటే గోళ్ళని కత్తిరించడం. గోళ్ళని కచుకం కచుకం అని అన్నం తిన్నట్టు నోట్లో ఏలు పెట్టి నవిలేసి చికచికా హేలంతా చేసి ఆ గోళ్ళని కత్తిరించడం వల్ల నానా రకమైనటువంటి అనారోగ్య బాధలు మనము అనుభవిస్తాము. సూర్యాస్తమయ సమయంలో గోళ్లను కూడా కత్తిరించకూడదు, అది మహాపాపము. అదే విధముగా మన ఇంట్లో ఉండేటువంటి చెత్త ఏదైతే ఉంటుందో ఆ చెత్తను కూడా ఆ సమయంలో బయటికి వెయ్యకూడదు. ఎందుచేతయ్యా అంటే ఆ చెత్త నుంచి కూడా మనకి దరిద్రం వస్తుంది ఆ సమయంలో మనం చేయటం వలన. ఆ దరిద్రాన్ని పోగొట్టుకోవాలి కాబట్టి సూర్యాస్తమయానికంటే ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ మనము మన యొక్క ఈ కార్యకలాపాలన్నీ కూడా చేయవచ్చును. కానీ ఒక ధర్మం అయితే ఉన్నది. ఏమిటండి ఆ ధర్మం అంటే, సూర్యుడు ఉదయించిన తర్వాత సూర్యుడు అస్తమించేటువంటి లోపే మన యొక్క శిరాది పాదపర్యంత వరకు కూడా ఏవైతే ఉన్నాయో నశకేశములు ఏవైతే ఉన్నాయో ఇవి ఆ సమయాదుల్లోనే తీయాలి. సాయంత్రం 5 దాటిన తర్వాత కేశములు తీయడానికి పనికిరాదు. ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయము. నేను జాబు చేస్తున్నానండి, నాకు ఆదివారమే కుదురుతుంది అనడం చాలా తప్పు. మనం వీలు చూసుకొని ఉదయం పూట చేయించుకోవాలి. ఉదయం పూట కూడా సూర్యుడు రాకముందే నశకేశములు కత్తిరించవలెను అని శాస్త్రం ఉన్నది అని మా పెద్దవాళ్ళు చెప్పగా నేను తెలుసుకున్నాను. ఆ విషయాలు నేను మీ అందరికీ కూడా తెలియచేశాను. ఇక్కడికి ఈ యొక్క సూర్యాస్తమయ సమయంలో చేయకూడనటువంటి పనుల గురించి నేను మీ అందరికీ కూడా తెలియచేశాను. మీకు మరిన్ని వీడియోలు కావాలంటే మన వీడియో కింద కామెంట్ చేయండి. మీకు తప్పకుండా ఆ యొక్క వీడియోల్ని మేము తెలియజేయడం జరుగుతుంది. అదే విధముగా మన ఛానల్లోనే నెక్స్ట్ వీడియో కర్మఫలము అనేటువంటి దాని గురించి ఏదో ఒక వీడియోలో నేను మీకు చెప్పడం జరుగుతుంది. శనేశ్వరుడి యొక్క మహిమ గురించి కూడా నేను మీకు తెలియజేయటం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి బుధవారం వచ్చేటువంటి మన మంచి మాటనైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు ఎన్నడూ కూడా తెలియనటువంటి మంచి విషయాలు మన యొక్క బుధవారం మంచి మాటలు అయితే మీకు తెలియజేస్తాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. స్వస్తి.